మంగళగిరి వేదికగా జరుగుతున్న ఎన్డీఏ శాసనసభ సమావేశంలో సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం నియోజకవర్గాల్లో నేషనల్ హైవేస్ ఎక్కడున్నా దాన్ని ఫాస్ట్ ట్రాక్ లో పెట్టడానికి ప్రయత్నం చేయండి దానివల్ల మన రోడ్డు వ్యవస్థ అంతా కూడా బాగా వచ్చే పరిస్థితికి వస్తుంది ఇంకొక పక్కన మీరు చూస్తే జల్ జీవన్ మిషన్ యాభై పర్సెంట్ కేంద్రం ఇస్తున్నారు యాభై పర్సెంట్ మనం ఇవ్వాలి ఈరోజు కేంద్రం ఇచ్చే డబ్బులు తీసుకోకుండా ఇచ్చిన డబ్బులు కూడా సద్వినియోగం చేయకుండా ఈరోజు ఆ కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు నాకు ఏమాత్రం అనుమానం లేదు ఆ మాట నేను కానీ డిప్యూటీ సీఎం గారు మాట్లాడుకున్నాం తప్పకుండా మళ్ళీ కేంద్రాన్ని ఒప్పించి జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కొల్లాయి ద్వారా నీళ్లు ఇస్తామని ఎన్డీఏ ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పాం మన మేనిఫెస్టోలో ఉంది దాన్ని అమలు చేద్దాం ఇంకొక పక్కన మీరు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు ఫైనాన్స్ కమిషన్ ఇచ్చిన డబ్బులు ఇవ్వకుండా అడ్డం పెట్టే పరిస్థితికి వచ్చాడు పంచాయతీలకు ఆ తొమ్మిది వందల తొంభై కోట్లు రిలీజ్ చేశాం దానివల్ల పదకొండు వందల కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చే పరిస్థితికి వచ్చారు సెకండ్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేస్తున్నారు రెండు వేల కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చే పరిస్థితికి వచ్చారు అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మరోసారి చూస్తే ఒకే రోజున అన్ని పంచాయతీల్లో జనరల్ బాడీ మీటింగ్ పెట్టాలని నిర్ణయం చేశారు నాకు అనిపించింది ఎప్పుడు ఈ ఆలోచన రాలేదు దీనికి అట్లే ఆలోచన అనిపించింది నేను అప్పుడు చెప్పాను వండర్ఫుల్ ఆలోచన దీనిపైన మనం ముందుకు పోదామని నేను కూడా పార్టిసిపేట్ నేను మెసేజ్ పెట్టి ప్రోగ్రామ్ ఆయన ఇనిషియేట్ చేశారు కదా ఆయన కూడా సమాచారం ఇస్తే సంతోషపడ్డాడు నేను కూడా వెళ్ళాం ఆల్ ఎమ్మెల్యే ఎంపీస్ అందరం వెళ్ళాం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు పనులు ఒకే రోజు ఫైనలైజ్ చేయడం ఇది ఒక చరిత్ర దీనిపైనే వరల్డ్ వైడ్ ఎక్కడా ఇలాంటి గ్రామ సభలు జరగలేదని మొన్నే ఆయనకు వచ్చి ఆర్గనైజేషన్ కూడా రికగ్నైజ్ చేసి ఆ అవార్డు కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఇట్ విల్ బి ఏ బెంచ్ మార్కింగ్ భవిష్యత్తులో కూడా మిగిలిన రాష్ట్రాలు కూడా గ్రామ పెట్టాలంటే ఈ విధంగా కూడా పెట్టొచ్చని ఆలోచించే పరిస్థితికి వస్తుంది ఇంకొక పక్కన గ్రామాల్లో రోడ్ నెట్వర్క్స్ కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు యాభై వేల ఆరు వందల కోట్ల పెట్టుబడితో ఎనిమిది జాతీయ హై స్పీడ్ రోడ్ కారిడార్స్ కూడా ఏర్పాటు చేసే పరిస్థితిలో ఉన్నారు ఇవన్నీ కూడా రైల్వే లైన్స్ కూడా పెద్ద ఎత్తున డబ్బులు పెడుతున్నారు ఈ సందర్భంలో ఐదు సంవత్సరాలు విశాఖపట్నం రైల్వే జోన్ వాళ్ళు అడిగిన ల్యాండ్ ఇవ్వకుండా అడ్డం పెట్టే పరిస్థితి వస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ వస్తానే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వంతో మాట్లాడి ల్యాండ్ ఇచ్చాం తొందరలోనే రైల్వే జోన్ క్లియర్ కావడమే కాకుండా విశాఖపట్నంలో ఫౌండేషన్ వేస్తామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు ఆ సమస్య పరిష్కారం చేసే పరిస్థితికి వచ్చాం ఈరోజు కొండే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గ్రీన్ ఎనర్జీ మీద మేజర్ ఫోకస్ పెట్టారు ఇండియాకి ఇది గేమ్ చేంజర్ ఒకప్పుడు నేను ఐటీ రెవల్యూషన్ గురించి మాట్లాడాను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ దానివల్ల ఈరోజు ప్రపంచమంతా ఇండియన్స్ వెళ్ళారు ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ తెలుగు వాళ్ళకు వచ్చింది ఈ రోజు ఏ దేశానికి పోయినా హయ్యెస్ట్ పరకాపిటల్ ఇన్కమ్ తెలుగు వాళ్ళు సంపాదించే పరిస్థితికి వచ్చారు ఈరోజు కూడా కొంచెం బాధపడ్డాం హైదరాబాద్ ఇవన్నీ చూస్తే ఆ రోజు నేను చేసిన పనికి హైదరాబాద్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని డెవలప్ చేశాం హయ్యెస్ట్ పరకాపిటల్ ఇన్కమ్ ఇన్ ఇండియాలో మీరు చూస్తే బిగ్గర్ స్టేట్స్లో తెలంగాణ ఆ తర్వాత కర్ణాటక ఆ తర్వాత తమిళనాడు సౌత్ ఇండియాలో మనకు వాళ్ళకు చాలా డిఫరెన్స్ ఉంది టూ థర్డ్స్ వన్ థర్డ్ డిఫరెన్స్ ఉండే పరిస్థితి వచ్చింది అంటే ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి ఆగిపోయింది ఐదు సంవత్సరాలకు మును పద్దెనిమిది పంతొమ్మిది మీరు చూస్తే కొద్దిగా డిఫరెన్స్ ఉంది దాన్ని పికప్ చేసే ఉద్దేశంతో మనం ముందుకు పోయాం ఈరోజు రాను రాను ఈ ఐదేళ్లలో దగ్గర దగ్గర త్రీ పర్సెంట్ గ్రోత్ రేట్లో డిఫరెన్స్ వచ్చి బాగా విరుగుబడిపోయే పరిస్థితికి వచ్చాం ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఈ కార్యక్రమం మీరు చూస్తే పిఎం సూర్య గారు ప్రతి ఒక్క ఇంటికి మూడు వందలు యూనిట్లు కరెంటు ఉత్పత్తి చేసుకోవడానికి సబ్సిడీ ఇస్తున్నారు దీనికి కొద్దిగా డబ్బులు వీళ్ళు పెట్టుకోగలిగితే శాశ్వతంగా కరెంట్ ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదు ఇది రిచ్ పూరం లేదు అందరికీ కార్యక్రమం ఇచ్చే పరిస్థితికి వచ్చారు నేను కూడా దీన్ని ఒక ఉద్యమ స్ఫూర్తితో తీసుకుపోవాలని చెప్పి ఆలోచిస్తున్నాం నేను ఈరోజు మీ అందరిని కోరేది ఏంటంటే గ్రీన్ ఎనర్జీ ఆ తర్వాత గ్రీన్ హైడ్రోజన్ భవిష్యత్తులో పెనో మార్పులు తీసుకురాబోతున్నాయి ఒకప్పుడు ఊరల్లో కరెంట్ లేని పరిస్థితి ఇప్పుడు ఇంటిపైనే కరెంట్ ఉత్పత్తి చేసుకునే పరిస్థితి ఒకప్పుడు పొలాలకు కరెంటు లేని పరిస్థితి ఈరోజు కుసుం కింద ఏదైతే పంప్ సెట్ ఇస్తున్నారో అక్కడే కరెంటు ఉత్పత్తి చేసుకుని కరెంటు మిగిలితే గ్రిడ్కి ఇవ్వచ్చు షార్టేజ్ ఉంటే మళ్ళా తీసుకునే పరిస్థితి వస్తుంది ఇలాంటి కార్యక్రమాల వల్ల ఇండియా రాబోయే రోజుల్లో గ్రీన్ ఎనర్జీలో బ్రహ్మాండంగా ముందుపోయే పోయే పరిస్థితి వస్తుంది అందుకే వంద రోజుల కార్యక్రమంలో మీరు చూస్తే మొన్నే అహ్మదాబాద్ లో ఒక మీటింగ్ జరిగితే నేను కూడా వెళ్లాను ప్రధానమంత్రి గారు నాగరేట్ చేశారు ఒక నిర్దిష్టమైన లక్ష్యం పెట్టుకున్నప్పుడు నేను కూడా సెవెంటీ టూ డెబ్బై రెండు గిగావాట్స్ పౌరుత్పత్తి చేస్తామని పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఏడున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో సాధించడానికి ఒక్క గ్రీన్ ఎనర్జీలో ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఒక వినూత్నమైనటువంటి ఆలోచన